Hi, welcome to Vantala Bandi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇలా నేను చేయబోయే కర్రీ ఏంటిదంటే karivepaku chicken fry చేయబోతున్నా. ఎలా చేస్తానో చూడండి. మీరు కూడా నేను చేసిన విధానంగా ఇంటి దగ్గర సింపుల్గా చేసుకోండి. నేను చేసిన ప్రతి ఒక్క ఐటెం చూసి వేసుకొని సింపుల్గా ఇంట్లో చేసుకోండి. కరివేపాకు చికెన్ ఫ్రైలో వేసుకునే ఐటెం చూపెడతా. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, సాజీరా, ఒక బండ పీస్, ఒక ద్రాక్ష చెక్కలు, ఒక 4-5 ద్రాక్ష చెక్కలు, ఒక 3 ఇలాచీలు, ఒక 5 లవంగాలు, ఒక ఎల్లిగడ్డ, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, పసుపు, అల్లం పేస్ట్, పచ్చిధనాల పొడి. ఏంపకుండానే దంచుకోవాలి. సాజీరా, ద్రాక్ష చెక్క, ఇలాచీలు, లవంగాలు, ఒక ఎల్లిగడ్డ కూడా వేసుకొని దంచుకోవాలి. మెత్తగా దంచుకోకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఎల్లిపాయలు, ఒక ఎల్లిపాయను 2 ముక్కలు చేసుకోవాలి. ఎండిన మిరపకాయలు కరివేపాకు వేపుకోనికి ఓ మట్టి పాత్ర పెట్టుకుంటున్నా. ఓ ఆయిల్ అయితే పోసుకుంటున్నా. 5-6 ఎండిన మిరపకాయలు వేసుకుంటున్నా. కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు వేపుకోవాలి. కరివేపాకు అయితే ఇట్లా వేపుకోవాలి. ఇగో వేపుకున్న కరివేపాకు తీసుకొని ఒక దాంట్లో వేసుకుంటున్నా.
ముందుగానైతే పచ్చిమిరపకాయలు వేస్తానా, ఉల్లిగడ్డ వేస్తానా, ఇగో టమాటా ఒక్కలు కూడా వేస్తానా. మాడిపోకుండా దూరగా వేగేదాకా కలుపుకోవాలి. సరిపోయేంత పసుపు వేసుకుంటాను, నూరిన అల్లం పేస్ట్ వేసుకుంటాను. దంచుకున్న ఇలా పోపులు వేసుకోవాలి. ఇగో చికెన్ వేస్తున్నా. చికెన్లో ఉప్పు ఎందుకు ముందుగా ఎందుకు వేస్తానంటే ఉప్పు వేస్తే తొందరగా చికెన్ ఉడుకుతుంది, అందుకే ఉప్పు వేసుకుంటున్నా. సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నా. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. చికెన్ ఉడికిందో చూద్దాము. సరిపోయేంత కారం వేసుకుందాం. సరిపోయేంత కారం వేసుకుంటున్నా.
ఆహా! అంటే ఎక్కువ మాట్లాడినట్టు లేకపోతే. హుహు.
పైన కొత్తిమీర వేసుకుంటున్నా.
పట్టణాలు ఏ ఊరికి వచ్చింది?
ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం ఉడికేదాకా మూత పెట్టుకోవాలి. చికెన్ ఉడికిందో చూద్దాం. ఇగో చికెన్ అయితే ఉడికింది. ఇగో ఫ్రై ఎలా అయిందో చూడండి. ముందుగా వేపుకున్న కరివేపాకు అయితే వేస్తానా, మిరపకాయలు కూడా వేస్తానా. ఒక 2 నిమిషాలు అయితే కరివేపాకు ఉడికించుకుందాం. karivepaku chicken fry అయితే రెడీ అయింది. దించుకొని పక్కకు పెట్టుకుందాం.
karivepaku chicken fry తింటే మాత్రం వేరే టేస్ట్ ఉంది, టేస్ట్ అదిరిపోయింది. కరివేపాకు చికెన్ తింటాంటే మాత్రం వేరే లెవెల్ ఉంది. మీరు కూడా కరివేపాకు చికెన్ మీరు కూడా సింపుల్గా ఇంట్లో చేసుకొని తినండి. కరివేపాకు చికెన్ తింటే మాత్రం సర్గం కనబడుతుంది, వేరే లెవెల్ ఉంది. కూల్ కూల్గా ఉన్నది వాతావరణం. ఓ ఇస్తారు వేసుకొని చికెన్ ఫ్రై చేసుకొని తింటంటే సమ్మగా లోపలికి పోతుంది. కరివేపాకు ఫ్రై చేసి ముందుగా ఫ్రై చేసి చికెన్లో ఉడికినాక వేసినాం కదా, ఆ కరివేపాకు మాత్రం తింటంటే వేరే లెవెల్ ఉంది, వేరే టేస్ట్ ఉంది. కరివేపాకు తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు తింటే ఏమి లాభాలంటే, కరివేపాకు తింటే వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు ఉంటాయి, నల్లబడతాయి, ఆరోగ్యానికి కూడా మంచిది, హెల్త్ బాగుంటుంది. కరివేపాకు చికెన్ చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి, ఆరోగ్యానికి మంచిది, హెల్త్ బాగుంటుంది, తెల్ల వెంట్రుకలు రాకుండా కూడా ఉపయోగం పడుతుంది. కూర అయితే టేస్ట్గా ఉన్నది. ఇస్తారు మెతుకు లేకుండా తిన్నా, ఎందుకంటే కరివేపాకు చికెన్ ఫ్రై టేస్ట్గా ఉన్నది, అందుకే ఇస్తార్లో మెతుకు లేకుండా తిన్నా, కడుపు అయితే తృప్తిగా తిన్నా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.